నా కుమారుడా, నీ గుడారపు స్థలమును విశాలపరచుము, నీ నివాస స్థలముల తెరలు నిరాటంకముగా సాగనిమ్ము, నీ త్రాళ్లను పొడుగు చేయుము, నీ మేకులను దిగగొట్టుము. కుడివైపునకును ఎడమవైపునకును నీవు వ్యాపించెదవు. నీ సంతానము అన్యజనముల దేశమును స్వాధీనపరచుకొనును, పాడైన పట్టణములను నివాస స్థలములుగా చేయును. తున్నావా? నమ్మితే ఆమెన్ అని టైప్ చేయి. ఒక్కోసారి దేవునిపై నీకున్న విశ్వాసము నుండి నిన్ను తప్పించుటకు సాతాను మనుష్యుల యొక్క మాటల ద్వారా, అనారోగ్యము ద్వారా, ఆర్థిక ఇబ్బందుల ద్వారా, అనుకున్నది నెరవేరకపోవడం ద్వారా నీ మనస్సును కృంగదీస్తాడు. ఎటువంటి సమస్య వచ్చినా భయపడకు. పరిస్థితులు ఎప్పుడు కూడా తాత్కాలికమే కాని దేవుని కృప శాశ్వతమైనది. ఆయన కృపయందు నీవు నిలిచియుండుము. నీ పరిస్థితులను మార్చువాడు ప్రభువు మాత్రమే. అందరి దగ్గర మోసపోయాను అని బాధగా ఉన్నవేమో కాని ఎవరి దగ్గరైతే మోసపోయావో వారి ముందే నిన్ను ఘనంగా నిలబెట్టే సమర్థుడు మన యేసయ్య. కాబట్టి చూస్తూ ఉండు, నీ జీవితం గొప్ప స్థాయిలో ఉండబోతోంది. నీకున్న సమస్యలను చూసి దేవుడు నా జీవితంలో ఆలస్యం చేస్తున్నాడు, నన్ను పట్టించుకోవడం లేదు అనుకుంటున్నావు గాని నీవు విశ్వాసముతో ప్రార్థిస్తూ నిరీక్షణ కలిగియుండుము. నీ భవిష్యత్ ఎరిగిన దేవుడు ఎప్పుడు ఎలాంటి కార్యం నీ జీవితంలో చేయాలో ఆయనకు బాగా తెలుసు గనుక నిరీక్షణ కలిగియుండుము.